హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ హెల్త్ బాగోలేదని జ్యూస్ అయితే చేస్తున్నాను. ఏమేమంటే
ఇది బీట్రూట్.
చెప్పు.
ఇదేమో బీట్రూట్.
ఈరోజు పాలు లేవా?
దానిమ్మకాయ.
తర్వాత?
ఇదేమో దానిమ్మకాయలు.
దానిమ్మకాయ గింజలు.
దానిమ్మకాయ గింజలు. నేనైతే మా అమ్మ చేతి పాలు నొక్కుతున్నాను ఫ్రెండ్స్.
పాలు నొక్కుతున్నాడు అంటాడు, చూపించు.
హాయ్.
తర్వాత?
అయితే యాపిల్స్ కాయ.
చింతలు పందర్రే.
ఎల్లో కలర్ డబ్బా.
అని తెలుసు. లైట్ అయిపోయావా? ఈ లైట్.
వేయండి పందార.
పందార కాదు, పంచదార, షుగర్.
చూపించావా?
చాలా.
ఓకే.
చాలు, ఇంకా ఎక్కువ వద్దు. వాటర్. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేస్తావా?
పాలు
పాలు మర్చిపోయింది కదా. అర లీటర్ డొక్కుతో తీసురా. ఇంతలే టిన్లో తెచ్చే. I objection your honour. అంటే కొన్ని వాటర్, కొన్ని వాటర్. మా చింతలు అయితే ఇల్లు గుమ్మలు ఊడుచుకొస్తుంది అన్నమాట. బస్తా తీసింది తల్లి, బస్తాది.
చూసా కాళ్ళు ఎలా ఊడిపోయి చుట్టాడుతుంది చూద్దాం. అవ్వా.
ఇది దొరికిందా బాగా?
అక్క ఇంట్లో నుంచి బయటకు ఊడ్చుకొస్తుంది.
హాయ్ అని చెప్పా.
పని చేస్తుంది అక్క. పిల్లలు అమ్మ సాయం వస్తున్నారండి నాకు. హెల్త్ బాగోదు చక్కగా. మీకు చూపిస్తానే. పెద్దోడు ఏం చేస్తున్నాడు చూడండి. చింతలేమో ఇదిగో ఇంట్లో నుంచి బయటకు ఊడ్చుకొస్తుంది. గదిలో ఊడిసేసింది, ఇంకా బయట ఉడుతుంది అనమాట. చూడండి పెద్దోడు ఏం చేస్తున్నాడు, చేయి తీసింది అసలు. అది పెద్దోడు చూడండి ఏం చేస్తున్నాడు పెద్దోడు. దగ్గరికి వెళ్ళి చింతలు బయట తీసుకురాం, లేకపోతే ఫ్యాన్ గారు ఎగిరిపోతుంది. కూడా వచ్చేది. కాదు మర్యాదగా ఉంటావా? సెలవులు ఇస్తే అక్కడ ఉంటానంటావు, ఉంటావా అసలు నువ్వు 2 రోజులన్నా? అమ్మమ్మ అత్తమ్మ ఇచ్చాను నేనే. కిందకెట్టు చేట. అమ్మని ఎక్కడ వచ్చింది? ఎలుగెలగా అంటుందంటే ఎదురుకుంటా. అవునా? పొంగలేదు.